హనుమంతరావు, యూటీఎఫ్ రాష్ట్ర ప్రశ్నల కమిటీ చైర్మన్ని. ఈ నెల పదిహేను నుంచి పంతొమ్మిదవ తారీఖు వరకు ఐదు రోజుల పాటు రాష్ట్ర వ్యాప్తంగా ఐదు రణభేరి పేరుతోటి జాతాలు నిర్వహిస్తా ఉన్నాం. ప్రధానంగా ప్రభుత్వ పాఠశాలల్లో బోధనేతర కార్యక్రమాలను రద్దు చేయాలని, అదేవిధంగా యాప్ల పేరుతోటి టీచింగ్ అంతరాయం ఏర్పడుతుందనేటువంటిది డిమాండ్ తోటి మేము జాతా నిర్వహిస్తా ఉన్నాం. కృష్ణా, గుంటూరు జిల్లాల్లో జరుగుతున్నటువంటి జాతా మూడవ రోజుకి రేపల్లె నుంచి పర్చూరు చేరటం జరిగింది. అదే సందర్భంలో పదిహేను మాసాల నుంచి ప్రభుత్వం పెండింగ్ ఉన్నటువంటి పిఆర్సీ ఎరియర్స్ కానివ్వండి, పెండింగ్ ఉన్నటువంటి ఇరవై మూడు వేల కోట్ల డిఏ ఎరియర్స్ కూడా చెల్లించినటువంటి పరిస్థితి కనబడతా ఉంది. అదే సందర్భంలో ప్రభుత్వానికి అనేక సందర్భాల్లో ప్రాతినిధ్యం చేసినా గానీ పరిశీలన చేస్తాము, ఇప్పుడే కదా అధికారంలోకి వచ్చామనేటువంటి మాటలు తప్పితే ఎక్కడ ఆచరణ సాధ్యం కానటువంటి పరిస్థితి కనబడతా ఉంది. అందువల్లనే ఆంధ్రప్రదేశ్ ఐక్య ఉపాధ్యాయ ఫెడరేషన్ పక్షాన జాతాని నిర్వహిస్తా ఉన్నాం. పదిహేను మాసాలైనప్పటికీ కూడా పిఆర్సీ కమిటీని వేయలేదు. తక్షణం పిఆర్సీ కమిటీని వేయాలని, అదేవిధంగా ఇరవై తొమ్మిది శాతం తోటి ఐఆర్ వెంటనే ప్రకటించాలని డిమాండ్ చేస్తా ఉన్నాం. అదే సందర్భంలో యాభై ఏడు మెమో ప్రకారంగా రెండు వేల మూడు ద్వారా నియామకం పొందినటువంటి ఉపాధ్యాయులకి ఓపీఎస్ విధానాన్ని అమలు చేయాలని, యాప్పుల భారాన్ని తగ్గించాలని, కారుణ్య నియామకాలు కరోనా సందర్భంలో తొమ్మిది వందల ముప్పై ఒక్క కుటుంబాలు మరణించడం జరిగింది. వారందరికీ కూడా కారుణ్య నియామకాలు ఐదు సంవత్సరాల నుంచి పెండింగ్ ఉంది. వారి నియామకాల్ని చేపట్టాలని డిమాండ్ చేస్తా ఉన్నాం. అందువల్ల ఐదు రోజుల పాటు రాష్ట్ర వ్యాప్తంగా ఇరవై ఆరు జిల్లాల్లో ఐదు జాతాలు జరుగుతూ ఉన్నాయి. ఈ జాతాల అనంతరం వచ్చినటువంటి ప్రాతినిధ్యాలన్నీ ప్రభుత్వానికి తెలియజేస్తాం. పరిష్కారం కాని పక్షంలో ఈ నెల ఇరవై ఐదవ తారీఖున గుంటూరులో పెద్ద ఎత్తున పదివేల మంది ఉపాధ్యాయులతోటి బహిరంగ సభ ద్వారా ఈ ప్రభుత్వానికి ఒక అల్టిమేటం ఇవ్వడానికి ఆంధ్రప్రదేశ్ ఐక్య ఉపాధ్యాయ ఫెడరేషన్ సిద్ధంగా ఉంది. అందువల్లనే ఉద్యోగులు, ఉపాధ్యాయులు ఆంధ్రప్రదేశ్ ఐక్య ఉపాధ్యాయ ఫెడరేషన్ చేసేటువంటి పోరాటాలకి సంపూర్ణమైనటువంటి సంఘీభావం మద్దతు తెలియజేస్తా ఉన్నారు. ఆ రూపంలో ఈరోజు పర్చూరులో కానీ రేపల్లిలో కూడా జరిగినటువంటి దానికి పెద్ద ఎత్తున ఉపాధ్యాయులు హాజరై సంఘీభావం ప్రకటిస్తా ఉన్నారు. అందువల్ల తక్షణం ప్రభుత్వం ఆర్థిక డిమాండ్ని, అదేవిధంగా యాప్ల భారాన్ని తగ్గించాలని డిమాండ్ చేసేదానికి సంపూర్ణ సహకారం.